కాంగ్రెస్ పార్టీకి బీసీలపై చిత్తశుద్ధి లేదని, అందుకే నలభై రెండు శాతం రిజర్వేషన్లలో ముస్లింలను చేర్చారని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ నెల పదిహేనున కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించనున్న సభ బీసీల సభ కాదని, అది మైనారిటీల మహాసభ అని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి ఎంతమంది బీసీలకు పదవులు ఇచ్చారని నిజామాబాద్ బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందంటున్న దినేష్ కులాచారితో మా ప్రతినిధి Anand Paul face to face.
నాడు కామారెడ్డి పట్టణంలో బీసీలతో భారీ బహిరంగ సభను కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తోంది. బీసీలంతా ఐక్యం కావాలని చెప్పేసి పిలుపునిస్తుంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అయితే ఈ నెల పదిహేను నాడు కామారెడ్డిలో బీసీ భారీ బహిరంగ సభను కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తోంది, దాన్ని మీరు ఏ కోణంగా ఆలోచిస్తున్నారు?
ఏం ఉద్ధరించారని చెప్పి బీసీలకు బహిరంగ సభ నిర్వహిస్తారో తెలియదు. కామారెడ్డి డిక్లరేషన్ ఫెయిల్ అయిందని నిర్వహిస్తుర్రా, లేదు బీసీలను మోసం చేసిన నిర్వహిస్తారా? యాభై ఆరు శాతం పైకి పైబడిన బీసీలను తీసుకొచ్చి ఇవాళ గతంలో ఇరవై ఆరు శాతం వచ్చేదాన్ని ముప్పై రెండు పర్సెంట్ చేసి పది పర్సెంట్ ముస్లింలను కలిపి నలభై రెండు పర్సెంట్ ఇస్తున్న కపట ప్రేమ చూపిస్తుంది కా బహిరంగ సభ. దాన్ని ఒకసారి బీసీ అని పెట్టకండి, దానికి మైనారిటీ డిక్లరేషన్ అని చెప్పి పెట్టండి, మైనారిటీ బహిరంగ సభ అని చెప్పి. ఎందుకంటే దాంట్లో వచ్చేదంతా వాళ్ళే, వాడికి వేరే ఎవరు వేసే పరిస్థితి లేదు, బీసీలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి నేను ఇవాళ అడుగుతున్నాను, మీరు నిజంగా కూడా బీసీల చిత్తశుద్ధి ఉంటే ఈరోజు మీ రాష్ట్ర క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మంత్రులకు ఇచ్చావు నువ్వు? మొన్నటి వరకు మీరు కార్పొరేషన్లు వేశారు, అందులో బీసీలకు ఎంత పర్సెంట్ ఇచ్చారు? ఇవాళ మీరు మాట్లాడుతున్న ఈ జిల్లాలో, ఈ ఇందూరు జిల్లా బీసీ గడ్డ ఇది. అరుగురు రాజారాం గారు, ధరంపూరి శ్రీనివాస్ గారు, డి సత్యనారాయణ గారు, ఇలా ఎంతోమంది, బాజిరెడ్డి గోవర్ధన్ గారు, బాలాగౌడ్ గారు, ఎంతోమంది ఈ జిల్లాలో బలహీన వర్గాలకు సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు ఉన్న జిల్లాలో ఇవాళ ఎవరు చూస్తున్నారండి? కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచారు రెడ్డిలు. ఈ ఆయన ఎవరు, సుదర్శన్ రెడ్డి గారు బోధంతో పాటు అర్బన్ మీద పెత్తనం చెలాస్తాడు. టీఆర్ఎస్లో గెలిచిన సుదర్ శ్రీనివాస్ రెడ్డిని తీసుకొచ్చి బాన్సువాడలో కలుపుకున్నారు. ఓడిపోయిన వినయ్ రెడ్డిని ఆర్మూరు పెట్టారు, ఓడిపోయిన సునీల్ రెడ్డిని బాల్కొండ పెట్టారు. ఇదా బీసీల పాలన? ఏదో మహేష్ కుమార్ గౌడ్కి పీసీసీ అధ్యక్షుడు ఇచ్చిందని చెప్పి ఒక్కరు అడుగుతున్నా మహేష్ కుమార్ గౌడ్కి, నిన్న కాక మొన్న వరదలు వచ్చినాయి మన దగ్గర. నీ ప్రాంతం, నువ్వు పుట్టి పెరిగిన ప్రాంతం భీమ్గల్ కానీ సిరికొండ కానీ, గతంలో నీ పూర్వ కాన్స్టిట్యున్సీలో సిరికొండ కూడా వస్తుండే, వాడి కానీ నీ చుట్టాలు ఉండేది, మా గౌడు బిడ్డలు బాగా, మా ఎల్లమ్మ బిడ్డలు బాగుండేది, ఒన్నాజిపేట కానీ లేదు పెద్దవాళ్ళగోడు కానీ చిన్నవాళ్ళగోడు కానీ కొట్టుకపోతే కామారెడ్డిలో వరద రాలేదు నేను అంటలేను, కానీ కామారెడ్డికి వచ్చిన దానికన్నా పది శాతం ఎక్కువ ఇందూరు జిల్లాలో, ముఖ్యంగా సిరికొండ, దర్పెల్లి, భీమ్గల్ ప్రాంతంలో, అలాగే సాలూరా, దాంతోపాటు రెంజల్ ప్రాంతంలో వచ్చినాయి. ఇవాళ మీరు బీసీ సభ పెట్టుకునేందుకు మీకు ఇన్ఛార్జ్ మినిస్టర్ సమయం దొరుకుతుంది, మీ ముఖ్యమంత్రి సమయం దొరుకుతుంది. కానీ ఇక్కడ బీసీ బిడ్డలు ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయి, బీసీ బిడ్డలు రోడ్డు పాలు అవుతున్నారు, కాపాడేందుకు వీళ్ళ దగ్గర లేదే. ఒక్క బీసీ నాయకుడు లేడా ఈ జిల్లా నడిపించేందుకు? ఒక సింగిల్ బీసీ నాయకుడు.
కాబట్టి నేను కామారెడ్డి ఏదైతే వీరు బహిరంగ సభ ఉందో బీసీలు వీళ్ళకి బుద్ధి చెప్పాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డిని రేవంత్ గౌడ్ అని పిలుస్తున్నారు. నేను బీసీలకు చెప్తున్నా, ఆయన రేవంత్ గౌడ్ ఎన్నడు గాడు, బీసీలకు మోసం చేసే రెడ్డి అవుతాడు.
బీజేపీ పార్టీ దేవుని పేర్లు చెప్పి ఓట్లు అడుగుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. దాని మీద బీజేపీ జిల్లా నాయకు అధ్యక్షులు ఏమంటారు?
నేను మహేష్ కుమార్ గౌడ్ని అడుగుతున్నా, భారతీయ జనతా పార్టీ పోయి దేవుడి పేరు చెప్పి ఎక్కడ ఓట్లు అడిగింది నువ్వు చూపిస్తావా? నేను నిన్ను చూపిస్తా, నీ రేవంత్ రెడ్డిని చూపిస్తా, రేవంత్ ఖాన్ చూపిస్తా, మహేష్ చావుస్ చూపిస్తా, లేకపోతే ఇక్కడ నిలబడ్డ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఎంపీలు ఉన్నారో, మొన్న మీరు చూసారు ఇక్కడ జీవన్ రెడ్డి గారు ఎంపీగా నిలబడ్డాడు, ఎక్కడ బహిరంగ సభ పెట్టుకున్నాడు? షబ్బీర్ అలీ గారు ఇక్కడ నుంచి ఎంఏ నిలబడ్డాడు, ఎక్కడ పోయి మీటింగ్లు పెట్టుకున్నాడు? ఇవాళ పది కోట్ల రూపాయలు డబ్బులు వస్తాయి ఈ నిజామాబాద్ ఇందూరు అర్బన్కి, ఎక్కడ పెట్టాడు డబ్బులు? ఒక్కసారి చూడండి, కనబడతాయి. అంటే కేవలం వాళ్ళకు అవసరం ఉంటేనేమో ముస్లింల దగ్గరికి వెళ్ళి, క్రైస్తవుల దగ్గరికి వెళ్ళి, ముస్లిం దగ్గర టోపీలు, క్రైస్తవుల దగ్గర ప్రేయరు చేసుకొని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకునే పరిస్థితి వాళ్ళకి. మేము నికాసుగా చెప్తున్నాం, మేము ఎస్ సనాతన ధర్మం బతి పరిరక్షించేది భారతీయ జనతా పార్టీ. మేము హిందువులను హిందూ దేవుళ్ళ పేరు మాట మాట్లాడారు. ప్రజలు అంటారు ఏంటంటే రేపు దేవుడు అంటే ఎవరండి? ఎవరన్నా దేవుడిని చూశారా ప్రపంచంలో? మా తాత మా ముత్తాత, అరే నేను మున్నూరు కాపులో పుడితే ఇగో ఇది నరసింహస్వామి టెంపుల్ రా, ఈ నరసింహస్వామి ఇట్లుంటాడు రా అని చెప్తే నేను దేవుడని నేను మొక్కిన నరసింహస్వామి. ఒక చాకలి అతనికి చాకలి ఇది చేశారు. అలాగే ఒక ముదిరాజుకు పెద్దమ్మ గుడి చూపించారు, ఒక మా గౌడుకు ఎల్లమ్మ గుడి చూపించారు. మా పూర్వీకులు ఏ గుడి చూపించారో, మా పూర్వీకులు ఎవరికి దండం పెట్టమన్నారో మేము వాళ్ళకి దండం పెట్టినాం. అంటే మా పూర్వీకులను గౌరవిస్తున్నట్టు మేము దేవుళ్ళు. వాళ్ళని మా పూర్వీకులను గౌరవించిన దేవుళ్ళని గౌరవించినట్టరా? వాళ్ళకు ఉండకపోవచ్చు. వాళ్ళకి ఏంది అంటే ఎప్పుడు ఈ టర్మ్లో ఉన్నారు. వాళ్ళకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళే దేవుళ్ళే కనబడుతున్నామో. మాకు మా తాత ముత్తాతలు దేవుళ్ళ కనబడతారు. మా తాత ముత్తాతలు రాయిని చూపించి అరే ఇందులో ఎల్లమ్మ ఉందిరా అంటే మేము మొక్కినాం, ఇలా పోచమ్మ ఉందంటే మొక్కినాం, ఇలా వెంకటేశ్వర స్వామి ఉందంటే మొక్కినాం. మేము మేము మొక్కింది మా తాత ముత్తాతల విశ్వాసము. మా తాత దేని మొక్కిండో, మా ముత్తాత దేని మొక్కిండో మేము దాన్ని మొక్కుతున్నాము.
తమ బీజేపీ పార్టీ సెక్యులర్ పార్టీ అని ఎన్నికలు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతోనే బీసీ డిక్లరేషన్ ముందుకు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ నాటకం ఆడుతుందని చెప్పేసి బీజేపీ నేతలు విమర్శిస్తూ ఉన్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.